హాయ్ ఎవ్రీవన్, ఇప్పుడు మీరు చూస్తున్న video medical and health services recruitment board 2024 regular job pharmacist response sheets అలాగే కీ పేపర్ అనేది మనకు ఈరోజు రిలీజ్ కావడం జరిగింది. ఇప్పుడు ఒకసారి అఫీషియల్ వెబ్సైట్ నుంచి ఒకసారి చూద్దాం. MHSRB official website నుంచి ఇప్పుడు మనం చూస్తున్నాం. ఇప్పుడు ఇక్కడ మీరు వెబ్సైట్లోకి రాగానే మీరు ఇక్కడ ఫస్ట్ వన్ క్లిక్ చేయండి. క్లిక్ చేయగానే మీకు ఈ విధంగా అయితే ఓపెన్ అవుతుంది. ఇక్కడ రెస్పాన్స్ షీట్స్ అనేది క్లిక్ చేయండి. దీంట్లో మీకు ఫార్మసిస్ట్ హాల్ టికెట్ నెంబర్, అలాగే మొబైల్ నెంబర్, అలాగే డేట్ ఆఫ్ బర్త్, ఈ మూడు టైప్ చేసిన తర్వాత గెట్ రెస్పాన్స్ షీట్ అనేది క్లిక్ చేయండి. రెడ్ కలర్లోది అది క్లిక్ చేయగానే మీకు రెస్పాన్స్ షీట్ అనేది మీకు ఓపెన్ అవుతుంది. ఇక్కడ వెబ్ నోట్స్ కూడా ఇవ్వడం జరిగింది. మీకు ఈ ప్రిలిమినరీ కీలో మీకు ఏమన్నా మిస్టేక్స్ అనిపిస్తే మాత్రం డిసెంబర్ 3వ తారీఖు నుంచి డిసెంబర్ 5వ తారీఖు వరకు సాయంత్రం 5 గంటల లోపు అయితే మీరు అబ్జెక్షన్స్ మీరు అప్లోడ్ అయితే చేయవచ్చు. విత్ డాక్యుమెంట్స్ అయితే మీరు సబ్మిట్ చేయాల్సి ఉంటుంది. అబ్జెక్షన్స్ అనేవి మీరు ఆన్లైన్లోనే అప్లోడ్ చేయాల్సి ఉంటుంది, ఆఫ్లైన్లో ఉండదు మీకు. ఈ వీడియోని మీ ఫ్రెండ్స్ అందరికీ తప్పకుండా అయితే షేర్ చేయండి. వీడియో నచ్చితే వీడియోకి లైక్ మాత్రం చేయడం మర్చిపోకండి. అలాగే మన ఛానల్ నుండి అప్డేట్స్ కోసం సబ్స్క్రైబ్ మాత్రం చేసుకోవడం మర్చిపోకండి. Thank you for watching.